హాయ్ అండి. ఇక్కడ డోరీస్కి హ్యాంగిల్స్ తయారు చేసే విధానం, ఇది కటింగు అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనం ఎలా తయారు చేయాలనేది ఒకసారి చూడండి. ఫస్ట్ మనం ఇలాగా రెండు ముక్కలు తీసుకోవాలి. అవి లెంత్ ఎంత ఉండాలి అంటే ఇలా మూడు అంగుళాలు, ఇలా మూడు అంగుళాలు ఉండాలి. మూడు మూడు అంగుళ ఇలా మూడు, ఇలా మూడు అంగుళాలు ఉండాలి. దాన్ని ఇలాగా ఇలా ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత ఈ చివరి నుండి ఈ చివరికి ఇక్కడ నుంచి చూసుకోవాలి. వన్ ఇంచ్ తగ్గించి వన్ ఇంచ్ క్రాస్ ఇలాగా మనం కలపాలి. ఇలాగా దీన్ని ఇలా సమోసా ఆకారంలో మడత పెట్టాలన్నమాట. దీన్ని ఇలా కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన తర్వాత ఇవి ఇలా వస్తాయి. తర్వాత మనం దారప్రీలు ఇలా తీసుకోవాలి. వీటికి దారంతో తయారు చేయడం అన్నమాట. దారాన్ని ఒక బ్లేడు ఉండాలి కంపల్సరీ. బ్లేడ్ సహాయంతో దారాన్ని ఇలా స్ట్రైట్గా కట్ చేయాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత దాన్ని ఇలా మనం తీసుకోవాలి. ఇది రెండిట్లకి వస్తుంది మనకి. రెండు రెండు డోరీస్కి హ్యాంగిల్స్గా రెండు వస్తుంది అనమాట. ఇలాగా సగ భాగాన్ని ఇలా ఓపెన్ చేసి ఇలా పట్టుకొని ఇలా జాయిగా విడదీస్తే చిక్కులు లేకుండా ఇలా రెండుగా విడద విడవుతుంది, విడుస్తాయి అన్నమాట. రెండు ముక్కలుగా ఇలాగ విడదీయచ్చు. వీటిల్ని ఫస్ట్ ముందు కదలకుండా ఒక కుట్టేసుకోవాలి. మిషన్ మీద దగ్గర కుట్టేసుకోవాలండి, ఎందుకంటే ఇది థ్రెడ్ కదా, అందుకని ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత రెండు సార్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఒక బా ఇది తీసుకుని మనం ఇలాగా పెట్టి ఇలా స్టిచ్ చేయాలి. ఈ పక్క ఆ పక్క ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. ఈ చివర ఈ చివర ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత వేరే ఇంకొక పీస్ని పై భాగంలో పెట్టి ఇలా పై భాగంలో పెట్టి ఇది మధ్యలో ఉండాలి. ఇది మనం అటాచ్ చేసేది మధ్యలో ఉండాలి. ఇది ఇలా పై భాగంలో పెట్టి మళ్ళీ ఒక కుట్టు వేయాలి. ఇది బాగా మనకి కొంచెం దార్ థ్రెడ్ కదా, అందుకని విడిపోతుంది. విడిపోకుండా కొంచెం బాగా స్టిచ్ ఎలాగా కుట్టు బాగా పడేలా చూసుకోవాలి. దాన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసిన తర్వాత పై భాగంలో ఇలా కుట్టేయాలి. వేసిన తర్వాత డోరీ ఇలా ఒక పెట్టి మనం తయారు చేసుకున్న డోరీస్ అయితే బాగుంటాయి. నేను మీకు వీడియోలో వీడియో చేయడం కోసం నార్మల్ డోరీని పెట్టి పెడుతున్నాను. ఇలా పెట్టి ఈ కోణంలో ఇది పెట్టాలి. ఇలా పెట్టి ఇక్కడ మనం ఇలా పట్టుకుని ఇలా చూ ఇలా పెట్టి పెట్టిన తర్వాత ఇలా ఒక కుట్టేసుకోవాలి ముందు కదలకుండా. ఇలా వేసిన తర్వాత ఈ కోణాలు రెండింటిని ఇక్కడ మనం ఎక్స్ట్రా ఉంచాం కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు, ఆ ఎక్స్ట్రా భాగం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసిన ఇలా స్టిచ్ చేసి ఇలాగా ఆ భాగాన్ని ఉంచుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రాని కట్ చేసుకోవాలి. దాన్ని ఇలాగా ఓపెన్ చేసి ఈ థ్రెడ్ పట్టుకుని ఇలా లాగితే మనకి ఇలా హ్యాంగిల్స్ బాగా వస్తుంది అన్నమాట. మనకి ఇది నీట్గా రావడం కోసం ఒక దువ్వెనతో ఇలాగ జాయిగా ఇలా చిక్కులు లే అదే దారం చిక్కులు లేకుండా ఇలా క్లియర్గా కట్ చేసి ఇలా దువ్వుకుని దాన్ని సమానంగా కట్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇలాగా మనము ఏ కలర్ థ్రెడ్కైనా ఇలా చేసుకోవచ్చు, బాగుంటుంది. అదే ఇవి దేనికి బాగా ఉపయోగపడతాయంటే పట్టు చీరలకి గట్టా బ్లౌజులకి మనకి యాంగిల్స్ పెట్టమంటారు కదా, అలాంటి వీటికి ఇవి బాగా ఉపయోగపడతాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you for watching.